వివై నగర్ సిపిఎం కార్యాలయంలో తెలంగాణ రైతాంగ సాయుధ పోరాట వీరనారి మల్లు స్వరాజ్యం రెండో వర్ధంతి సందర్భంగా ఆమె చిత్రపటానికి పూలమాలలు వేసి ఘనంగా నివాళులర్పించడం జరిగింది ఈ సందర్భంగా ఐదవ జిల్లా కార్యదర్శి జివ్వాజీ విమల మాట్లాడుతూ నిజం నిరంకుశ ప్రభుత్వానికి వ్యతిరేకంగా రజాకారుల ధరల అరాచకాలకు వ్యతిరేకంగా పోరాడిన వీరనారి మల్లు స్వరాజ్యం ఆశయాల సాధన కృషి చేయాలని అన్నారు ఈ రోజు రాజన్న సిరిసిల్ల జిల్లాలో మలు స్వరాజం గారి రెండవ వర్ధంతి చనిపోవడం జరుగుతుంది ఈ వర్ధంతి మలు స్వరాజం గారి వర్ధంతి ఏంటంటే అసలు ఆమె చనిపోవడం కాదు మన ప్రజల గుండెల్లో బతికే ఉందని మనం చెప్పుకోవచ్చు అవి స్ఫూర్తిని మనం తీసుకుంటూ మల స్వరాజ్యం గారు ఏ విధంగా అయితే రజాకరణను ఎదిరించి ఒడిసెలకు ఉండేసి వాళ్ళను ఎదిరించి కొట్లాడిన ఘనత మన మల స్వరాజ్యం గారి ఉంది అదేవిధంగా మన మహిళ అదే విధంగా అన్ని రంగాలుగా మనకున్న సమస్యల మీద అప్పుడు వాళ్ళు రా మన తెలంగాణ సాయుధ పోరాటంలో వాళ్ళు కొట్లాడిరు కాబట్టి ఇప్పుడు మనం ఏం చేయాలంటే మన సమస్యల మీద మన పోరాడి మహిళలుగా మన హక్కులను సాధించుకున్న దిశగా మన సరాజ్యం గారు ఏ విధంగా అయితే వాళ్ళు మన రాసంద్ర కోసం పోరాడినరో మనమొతే మన అప్పుల కోసం పోరాడదామని మనసుజం స్ఫూర్తితోని మన ముందుకు వెళ్ళాలని ఈ మహిళలందరూ ఏకతాటిగా ఒకే గూటిలో చేరుకొని మన సంవత్సరం మీద పోరాటం చేద్దామని మన సారాజం వర్ద వర్ధంతి స్ఫూర్తితో మనము ముందు కొనసాగాలని మన మహిళల అప్పుల సాధన కోసం ముందుబాటులో నిలవాలని మన మన సరాజ్యం గారు ఇచ్చే స్ఫూర్తిని మన ముందుకు తీసుకెళ్ళి మన అప్పుల సాధనకు కృషి చేయాలని మీ అందరికీ స్వాగతిస్తూ మహిళలందరూ ఈ మాధుసారకం వర్ధంతిగా వచ్చిన అందరికీ మీ అందరికీ రెడ్ సెల్యూట్ రెడ్ సెల్